మంచిగా ఇచ్చింది.
సన్న బియ్యం టెన్ తీసుకుని ఉంటాం.
Ten ten
satisfaction ఉండాలి మనం.
మస్తు తిన్నాం సార్. నేను మున్సిపాలిటీ ఎప్పుడు వచ్చినా ఇస్తున్న పైసలు మాకు, కానీ ఎప్పుడు మీడియం దొరకరాలేడు.
మనం మనం
ఇది ఏంటంటే వేరే వాళ్ళకి ఉదాహరణ కావాలని అట్లా చేస్తుండు సార్.
చెప్పిన ఆమె కూడా చెప్పిన, ఈ మీడియాని పిలుస్తామా, నీది నీ నీది సమస్య కాదు, ఇది పోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్న ఇప్పుడు సీఎం విన్నాడు. అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ పోవడానికి ఆస్కారం అంటే తెలవాలి కదా కొత్త గవర్నమెంట్ అని అట్లా అనమాట.
ట్రీట్మెంట్కి కూడా అవుతుంది.
సాయం చేస్తాను, నువ్వు అదే అదే అడిగినాను విన్నావా?
Thanks sir. నీ కాలు బతుకున్నాక అప్పు తెలిపోకుంటే నేను చచ్చి
తీసుకో చూసుకోపో,
పైసలు అని కాదు సార్, నువ్వు వచ్చే గొప్ప మా ఇంటికి.
జాగ్రత్త పెట్టుకోండి.
జాగ్రత్తగా పెట్టుకొని ఈ ఐదు లక్షలు ఆ అప్పు ఇష్యూలో కట్టేసుకో, ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో. మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను నేను చెప్తా చిరు.
ఏదైనా పంపించుకో. అన్నా.
తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయదు విన్నారా? చూద్దాం, నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతా, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సార్ కూడా చెప్తా, నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం అయ్యేటట్టు కూడా నేను చూస్తాను.
ఆ,